హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమ. నేను ఈరోజు నాటు పీతలు వంకాయ కర్రీ చేస్తున్నాను. ఈస్ట్ గోదావరి నాటు పీతలు. అవి ఎలా చెయ్యాలో చూపిస్తాను చూడండి. ఆ పీతలు చాలా కరిసేస్తాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా చెయ్యాలి. అవి చేయడం అందరికీ రాదు. చాలా జాగ్రత్తగా నీట్గా చెయ్యాలి. అవి మట్టిలోనే ఉంటాయి. గోదావరి పీతలు అంటారు కదా ఫ్రెండ్స్, గోదావరి పీతలు మట్టిలో ఉంటాయి. మట్టి అంతా చాలా నీట్గా కడగాలన్నమాట. నేను 15 పీతలు నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. పీతలు చేయడం కూడా చూపించాను ఈ వీడియోలో, చూడండి పీతలు ఎలా చేయాలో. మాది ఈస్ట్ గోదావరి కాకినాడే, మాకు అది అలవాటే పీతలు చేయడం. అయితే చాలా చాలా సంవత్సరాల తర్వాత నేను చేయడం, ఇంటి దగ్గర చేసి కర్రీ చేసిస్తారు వాళ్ళు. అయితే మా చెల్లి వాళ్ళు అయితే కర్రీ చేసేస్తారు మాకు. కాకపోతే ఈసారి నేను ఇంటి దగ్గర చేద్దామని ట్రై చేద్దామని తీసుకొచ్చాను యానం నుంచి. పీతలన్నీ చేసేసి కడిగి నీట్గా పక్కన పెట్టుకోవాలి. మన చాలా టైం పడుతుంది ఇవి చేయడానికి, చాలా చాలా టైం. అంటే అవి బతికుంటాయి కదా, కరిసేస్తాయి అనమాట. అందుకని చాలా టైం పట్టింది నాకైతే అవి చేయడం. మళ్ళీ కొత్త అనిపించింది అనమాట. కడిగేసి నీట్గా ఒక పక్కన పెట్టుకున్నాను. 10 వంకాయలు తీసుకుని కట్ చేశాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత వంకాయలు వేయాలి. మీకు ఉల్లిపాయలు వేపడం చూపించలేదు, సారీ. అయితే బాగా అన్నీ వేగిన తర్వాత ఈ పీతలు కూడా వేసేయాలి దాంట్లో కూరలో. వేసిన తర్వాత బాగా కొంచెం కొంచెం ఉడుకుతున్న టైంలోనే బాగా వేపుకోవాలి. బాగా నూనెలో వేపిన తర్వాత పీతలన్నీ ఒక 15 పీతలు కర్రీ చేస్తున్నాను. కొంచెం బాగా మగ్గి, అదే మగ్గడం అంటే ఈస్ట్ గోదావరి వాసలో ఉడకడం. చూడండి బాగా నీట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా ఈస్ట్ గోదావరి యానం వెళ్తే మాత్రం యానంలో ఎక్కువగా దొరుకుతాయి. యానంలో కాకినాడలో కూడా ఎక్కువ పీతలు దొరుకుతాయి, నాటు పీతలు. మనకైతే ఇక్కడ వైజాగ్లో మాత్రం సముద్రం పీతలు దొరుకుతాయి. అవి టేస్ట్ అనిపించవు నాకైతే. మరి నేను ఎప్పుడూ అవి ఇష్టపడను. కానీ ఈ నాటు పీతలే. కారము పసుపు సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూన్లు కారం వేసాను నేను. కొంచెం సాల్ట్, మాకు కారం అయితే మాత్రం పసుపు వేసి ఆడించరు, సెపరేట్గానే ఆడించుకుంటాం మేము ఈస్ట్ గోదావరిలో. సాల్ట్ కొంచెం ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. దీనికి మసాలా అంటూ ఏది వాడకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లిపాయ జీలకర్ర వాడితేనే బాగుంటుంది వంకాయ పీతలకి. ఈ పీతకి వంకాయ వాడితేనే టేస్ట్ వస్తుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను అన్నీ బాగా కొంచెం దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసాను. వేసిన తర్వాత ఈ మసాలా కూడా కొంచెం మసాలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని బాగా గుంజుకొని తీసుకుని ఆ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఎంత కావాలంటే అంత చూసుకుని, పులుపు తిన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటారు. నేను ఎంత కావాలో అంత చూసి వేసుకున్నాను. ఓన్లీ వెల్లుల్లిపాయ జీలకర్ర, మసాలా ఏది వాడకూడదు దీంట్లో. బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అంతా చల్లుకుని లాస్ట్లో బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఉడికిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. దగ్గరగా అయిపోయింది చూడండి, బాగా ఉడికిపోయింది. మీరు కూడా టేస్ట్ చేద్దరు రండి ఫ్రెండ్స్. లైక్ చేయండి నా ఛానల్. చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నాను మరలా. కొంచెం.